నెల్లూరు నగరంలోని 44వ డివిజన్ లీలామహాల్ సెంటర్లో 50 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న సీసీ రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు శాల్వాలతో సత్కరించారు. అనంతరం శరవేగంగా జరుగుతున్న రోడ్డు పనులను పరిశీలించి పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడారు. లీలామహల్ సెంటర్లో కొత్త రోడ్డు వేసి ట్రాఫిక్ సమస్య లేకుండా చేసేందుకు అన్ని చర్యలు చేపట్టామన్నారు. కానీ కొంతమంది కళ్లులేని కబోదులు నగరంలో అభివృద్ధి జరగలేదనడం విడ్డూరంగా ఉందని టీడీపీ నేతలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో deputy mayor MD Khaleel Ahmed, corporator Neeli రాఘవరావు, YCP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ప్రజలంతా ఒకప్పుడు గతంలో అంధకారంలో ఉన్నారు. రోడ్లు లేకపోతే ఆయనే వచ్చి రోడ్లు వేసినట్టు, ఆయనే కరెంటు తెచ్చినట్టు. 4.5 సంవత్సరాలు అప్పుడు కనిపించలా, లాస్ట్ 6 నెలలు మంత్రిగా ఏదో తూతూ మంత్రంగా 4 రోడ్లు వేసి ఈ 4.5 సంవత్సరాలు కనిపించకుండా ఆయనే అసలు ప్రజాసేవకుడైనట్టు, ఆయన పెద్ద దానకరుణుడైనట్టు, 1,000 మంది విద్యార్థులు ఉచితంగా చదివిచ్చేసినట్టు, 1,000 మందికి వైద్యం ఉచితంగా ఇచ్చినట్టు, వాళ్ళ కొందరు చెంచాలు, ప్యాకేజ్ గాళ్ళు, డప్పులు ఇలా చచ్చిపోతున్నాం. కనీసం ఇట్లా తిరిగితే అన్నా ఇప్పుడు ఇటన్నా వస్తే ఓహో ఈ రోడ్డు మేము వేసామని, ఫ్లైఓవర్ మేము కట్టామని, పెన్నా బ్యారేజ్ మేము కంప్లీట్ చేసామని, మైపాడు రోడ్డు మేము కట్టామని, వెంకటేశ్వరం పోయే ఎంట్రీ పాయింట్ని 60 ఫీట్ రోడ్డు మేము చేస్తున్నామని ఇవన్నా కనీసం తెలుస్తుంది, తెలియదు. ఇది కాక నిన్నో మొన్నో మళ్ళీ ఇంకోటి విన్నా, అనిల్ కుమార్ యాదవ్ వరదల్లో ఒక్క దగ్గరికి కూడా పోలేదంట. ఛాలెంజ్, ఒక్క దగ్గరికైనా పోయినట్టు నిరూపించమనండి ఛాలెంజ్. ఒక్క రూపాయి అయినా సాయం చేసినట్టు చెప్పమనండి ఛాలెంజ్. ఇది కూడా ఈ కళ్ళు లేని కబోదులకి. ఒరే పోటీ చేసే స్థానం 4.5 సంవత్సరం తర్వాత వచ్చిన తర్వాత అయినా వరదల ప్రాంతంలో కనీసం ఈరోజు నేను అడుగుతా ఉన్నా, సరే ఆ వర్షాలు ఆగిపోయి దాదాపు 5 రోజులు అయిపోయినట్టుంది, తర్వాత వచ్చాడు. నేను సరే మీకు ఎక్కడ వరద నీళ్ళు ఉన్నాయో నాకు తెలీదు, నేను అడుగుతున్నా ఈ ప్రాంతాలకు ఇప్పటికైనా పోయాడా అని. మన్సూర్ నగర్లో కొంత నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికి ఏమన్నా వచ్చాడా? రాలా. కుసుమర్జన వాళ్ళు నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికి ఏమన్నా వచ్చాడా? రాలా. కామాటార్జున వాడికి నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికైనా వచ్చాడా? నాకు తెలిసి రాలా. తడికిల బజార్లో నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికైనా వచ్చాడా? రాలా. గాంధీ గిరిజన కాలనీ వెంకటేశ్వరం డౌన్లోకి వాటర్ వచ్చినాయి, ఆ ప్రాంతానికి కొంచెం వచ్చాడా? రాలా. ఈ రోజుకి అక్కడ పందులు మేపుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇల్లోకి నీళ్ళు వచ్చినాయి, ఆ ప్రాంతానికైనా వచ్చాడా? రాలా. పొర్లు కట్ట రాలా.
ఇంకా ఏ ప్రాంతానికి పోయావు స్వామి? ఈ ప్రాంతాలన్నీ ఒకవేళ మీకు రాలేదన్న భ్రమ ఉంటే ఆ ప్రాంతాలలో నాకు తెలిసి నాతో పాటు మీ అన్ని ఈ గొట్టంలో ఉన్న నా ముందున్న గొట్టాలన్నీ ఉన్నాయి. ఆ రోజు ప్రతిరోజు నాతో పాటు తిరిగారు. దాదాపు మన్సూర్ నగర్లో మొదలు పెడితే గచ్చుగాల దగ్గర తేలే, సెట్టిగుంట రోడ్లో మొదలు పెడితే ఆ నుంచి సిఆర్పి డొంక, సిఆర్పి నుంచి రేబాల వారి నుంచి కోదండరాంపురం నుంచి కామాటర్జున వాడి దాకా ఒక రోజు తేలే. పాపం మీరు అందరూ కూడా నాతో వచ్చారు. సరే, ఏమీ సహాయం చేయలేదని అన్నారు. సరే, కనీసం ఆ ప్రాంతాలకు వెళ్ళి కనీసం మీకైనా సాయం నన్ను అడిగారా? ఈరోజు అడగండి. దాదాపు 3000 కుటుంబాలకి సాయం చేసినాం. ఎల్లంవారిదిన ప్రాంతం పూర్తిగా చేసినాం, కుసుమార్జున వాడు చేసినాం, మన్సూర్ నగర్ చేసినాం, కామాటర్జున వాడు చేసినాం, తడికల బజార్ చేసినాం, వెంకటేశ్వరం సాయం చేసినాం, బర్మాశాలకు గుంటకు సాయం చేసినాం. మనం ఏ ప్రాంతాలకు వెళ్ళామని నీళ్లు లేని ప్రాంతాల్లో తిరిగేసి 2 రోజులు ఒకే వార్డు. ఏ రోజైనా చూడండి 2-3 వార్డులే తిరుగుతాడు మా నాయన. ఆ 2-3 వార్డులు అంటే ఏ రోజైనా చూడండి 49, 6, 4, ఓన్లీ 3 వార్డ్స్ వచ్చి నా మీద విమర్శించాను. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, అన్నిటికీ నేను సిద్ధమే. ఊరికినే ఒక ఆయన చెప్పాడు, నేను ఛాలెంజు తొడగ ఏందిరా నాయన, నేను పోలేదా, దా నాతో పాటు నడుద్దాం, అన్ని ఇళ్ళకి పోదాం, నేను వచ్చానో లేదో అడుగుదాం, నేను అక్కడున్న ఆడలతో మాట్లాడలేదు కనుక్కుందాం. తెలియకుండా నీకు నచ్చింది మాట్లాడేస్తే ప్రజలకి వెళ్ళిపోతుంది. మళ్ళీ గుర్రాల మడుగు సంఘం దానికి కూడా పోయినా, మన ఆడ కూడా కనిపించలే. సరే, వర్షం తగ్గిన తర్వాతైనా కనిపించామా? వర్షం సరే ఉన్నప్పుడు 4 రోజులు ఎటు లేవు అనుకో, తర్వాత 4 రోజులు అయింది నెల్లూరుకి వచ్చి. ఈ 4 రోజుల్లో నేను చెప్పిన ప్రాంతాలలో ఏ ప్రాంతం తిరిగారో కనుక్కోండి, ఈ ప్రాంతాలు ఎక్కడైనా తిరిగాడం కనుక్కోండి. ఎక్కడా లే, ఎక్కడా తిరగల. విమర్శ మాత్రం మైకులు పెడితే ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు ఏదంటే అది. ఇప్పటికి కూడా చెప్తున్నాం, అభివృద్ధి మీద చర్చకు సిద్ధం, సంక్షేమం మీద చర్చకు సిద్ధం. మొన్న వర్షాల్లో నువ్వు తిరిగావా నేను తిరిగానా, కనీసం ప్రజలకు నీ ముఖం చూపించావన్నా దానికి నేను సిద్ధం. మేము సాయం అందించలేదు అన్నావు కదా, దానికి కూడా నేను సిద్ధం. ఎన్ని ఇళ్ళకి ఎన్ని ప్రాంతాలలో పోయి కనుక్కోండి. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగితే ఇక్కడ పడేదానికి ఎవడో సిద్ధంగా లేదు. నీ బ్రతుక్కి మళ్ళీ అడుగుతున్నా, ఒక బిడ్డకైనా ఒకరికైనా నీ హాస్పిటల్లో ఉచితంగా చూపించావా ఒక బిడ్డకైనా? ఇప్పుడు కొత్తగా మళ్ళీ చెప్తా ఉన్నా, చాలాసార్లు చెప్పా, పాతకాలం ఒక సినిమా ఉంది కోటా శ్రీనివాసరావుది, కాలువ తెస్తా కాలువ బాపినీడు, దోసి పోస్తా దోసి బాపినీడు, అన్నం పెడతా అన్నం బాపినీడు, చెమ్మతా చిమ్మే బాపినీడు అని చెప్పి అంతే రాజకీయ స్టంట్లు వేస్తుంటాడు. ఆ స్టంట్లు ఇప్పుడు వేస్తున్నాడు ఒక ఆయన వచ్చి కొత్తగా. అంటే రాజకీయాలు తెలియవు కదా, ఎన్ని బీసీ నాటకాలం రాజకీయాలు. బజ్జీల అంగడి దగ్గరికి వెళ్ళి బజ్జీలు పెట్టేది, ఇస్త్రీ బండి దగ్గర పెట్టి ఇస్త్రీ డబ్బా పెట్టుకునేది ఆ ఒక్క గంటకే. తర్వాత మళ్ళీ కనిపించాం ఫోటో షాట్. ఇంకా డూప్ రాజకీయాలకి నమ్మే వాళ్ళకి లేరురా నాయన. నెల్లూరు నగరంలో ఆ పేటెంట్ హక్కు కలిగిన వ్యక్తులు ఒకే ఒక అతను, ఎన్ని చేసినా ఎన్ని వేషాలు వేసినా అతనికే చెల్లింది. అతను ఇప్పుడు లేడు. అవన్నీ కూడా ఏమన్నా చెప్పుకోవాలంటే దివంగత నేత ఆ వివేకానంద రెడ్డి గారికే చెల్లింది. ఆయన ఏం చేసినా అట్లాంటివి చేసినప్పుడు జనాలు కూడా చూసేవాళ్ళు, నచ్చేవాళ్ళు. ఎందుకంటే అది ఒకటి అతనికి ఒకటి ఉండింది, ఆ ఎవడు కాపీ చేసినా రావు అయ్యి. అతనికి ఆ హంగు ఆ ఇది ఉండింది. షాపుకు పోయినా అదేం చేసినా అతనికి అదొక స్టైల్ అలాగా ఉండింది. అంతే తప్ప మీరేం చేసినా డూపు ఈ గంట సెకండే తర్వాత నువ్వు వాళ్ళని పట్టించుకున్నది లేదు, వాళ్ళు మిమ్మల్ని ఎందుకు ఫోటో స్టంట్ల కోసం ఇవన్నీ డూప్ రాజకీయాలు మానండి. మురికి బాపినీడిలాగా మురికి నారాయణ, ఇస్త్రీ వేస్తున్న ఇస్త్రీ నారాయణ, బజ్జీలు వేస్తున్న బజ్జీలు నారాయణ, కాలువ తెస్తున్న కాలువ నారాయణ, ఇవన్నీ ఎందుకురా నాయన? ఇవన్నీ డూపులు, నమ్మరు. ఫస్ట్ నీ కార్యకర్తలు నిన్ను నమ్మట్లా, నువ్వు నీ కార్యకర్తలు నమ్మట్లా. ఫస్ట్ మీరు మీరు కలుసుకొని బాండ్ తెచ్చుకోండి. మీ కార్యకర్తలు నిన్ను నమ్మట్లా, నువ్వు మీ కార్యకర్తలు నమ్మట్లా. అందుకే ఎన్ టీం అనేది ఒకటి వచ్చింది, దాన్ని పెట్టుకొని ఎలక్షన్ చేసుకుంటున్నావు.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.